Sama six TV news కి స్వాగతం. ఈరోజు కరీంనగర్ జిల్లా రామడుగు మండలం తిరుమలాపురం గ్రామంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సుప్రీంకోర్టు తీర్పుతో వర్గీకరణ స్పష్టపరిచినందున దేశ ఉన్నత న్యాయస్థానం ఆరుగురు జడ్జిల బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ యావత్ కోట్లాది మంది ప్రజల కోసం వెలువడ్డ తీర్పుగా భావించి స్వీట్లు పంపిణీ, టపాకాయలు కాల్చివేత నినాదాలతో పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం అధ్యక్షులు తడగొండ సత్యరాజ్ వర్మ, కాంగ్రెస్ పార్టీ నాయకులు గడిల కనుకయ్య, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు తడగొండ శంకర్, మార్కెట్ కమిటీ పూర్వ అధ్యక్షులు ఉప అధ్యక్షులు తడగొండ అజయ్, టీఆర్ఎస్ నాయకులు తడగొండ రాజు, బీసీ సంఘాల ప్రతినిధులు శ్రీనివాస్, బోగోజు తిరుపతి, ఎంఆర్పీఎస్ నాయకులు ఇరువురాళ్ల బాబయ్య, కోక పోచయ్య, బర్రెల రమేష్, కర్రంపల్లి శంకర్ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తడగొండ సత్యరాజ్ వర్మ మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి తక్షణ స్పందన తెలంగాణలోని ప్రజలందరికీ శుభసూచకమని ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని మద్దతు పలుకుతున్న పలికిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. గత ముప్పై సంవత్సరాల నుండి రాజులేని పోరాటం చేసి జాతి పక్షాన్ని నిలిచిన మందకృష్ణ మాదిగ గారికి శత శుభాభివందనాలు తెలియజేశారు.
గత ఇరవై సంవత్సరాల గత ముప్పై సంవత్సరాల మాదిగల ఆత్మగౌరవ పోరాటం నేడు సుప్రీంకోర్టు తీర్పుతో వెలిన వెలువడి వెలువడినందుకు యావత్తు ప్రపంచంలో ఉన్న మాదిగ జాతి గర్వపడాలని ఆ తీర్పు ఇచ్చినటువంటి ఆరుగురు న్యాయమూర్తులకు మాదిగ జాతి పక్షాన ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ, భారత రాజ్యాంగం అంబేద్కర్ అభిశంసించినటువంటి ఆశయాలే నేడు తీర్పు ద్వారా వెలువడ్డాయి కనుక ఇట్టి విషయాన్ని శాసనసభలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టి మాదిగల పక్షాన నిలుస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మాదిగ ఉద్యమాన్ని విడమర్చకుండా ఎలాంటి విశ్రాంతి లేకుండా జాతి కోసం, జాతి హక్కుల కోసం ఆనాటి నుంచి ఈనాడు దాకా పోరాటం చేసిన మాదిగ ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ గారికి, వారితో మమేకమై పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి మాదిగ జాతి నాయకులకు కృతజ్ఞత తెలియజేస్తూ, ఇట్టి ప్రక్రియ ఇప్పుడు నోటిఫికేషన్ ప్రకటించినటువంటి నోటిఫికేషన్లో అమలు పరచాలని, ఇప్పటి నుంచే లెక్క తీసుకోవాలని, దయచేసి ఎస్సీలలో ఉన్నటువంటి వేరే నాయకులు, వేరే కులాల వారు సహకరించాలి. అరవై రెండు కులాలు ఉపకులాలు సహకరించి ఈ ప్రక్రియ శాస్త్రీయ దృక్పథంలో కొనసాగేలా సహకరించాలని మనవి చేస్తూ, ఇరవై ఇప్పటికే ముప్పై సంవత్సరాల కాలంలో అనేక రంగాలలో అనేక సందర్భాలలో మాదిగ జాతి వెనుకబడ్డది, మాదిగ ఉపకులాలు వెనుకబడ్డాయి కనుక ఎవరన్నా ఆటంకం కల్పించాలనేటువంటి భావం ఉన్న వారికి కూడా మేము నేడు ఈ తీర్పును అనుసరించి అంబేద్కర్ మహానీయుని విగ్రహం దగ్గర వారిని మేము మనవి చేస్తున్నాం. ఈ వైషమ్యాలు మాని యావత్తు మాదిగ జాతి ప్రతి ఒక్క ఇంట దప్పుకొట్టి నిదానం ఇచ్చి నినాదం ఇచ్చి మాదిగ జాతి ఐక్యతకు ఒక కార్యక్రమాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉందన్న మాట మనవి చేస్తూ, త్వరలోనే ఉన్న గ్రామంలో ఉన్నటువంటి ఇంకా మహానుభావులందరినీ ఏకం చేసి తిరుమలాపూర్ గ్రామంలో ఉద్యమాలకు నిలయమైనటువంటి తిరుమలాపూర్ గ్రామంలో ఈ ఈ గ్రామం నుంచే అనేక మంది రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు కనుక, జిల్లా స్థాయి నాయకులు ఉన్నారు కనుక గ్రామ పంచాయతీ ముందు మాదిగ మహాగర్జన ఒకటి పెట్టి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి సహకరించడానికి, పరస్పర సహకారం కోరటానికి, అన్ని వర్గాలను సహకరించే విధంగా మనకు దోహదపడే విధమైనటువంటి ఒక సాంకేతాన్ని ఇచ్చడానికి, ఒక ఐక్యతను చాటడానికి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల పెద్దలందరినీ పిలిచి గ్రామ పంచాయతీ వద్ద ఒక భారీ విజయోత్సవ భారీ బహిరంగ సభ పెట్టుకోవడానికి ఆలోచన చేసేటువంటి సమయం ఆసన్నమైందని మనవి చేస్తూ, దయచేసి అందరూ కూడా తక్షణం శాసనసభలో అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రసంగం ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా నోటిఫికేషన్ వెలువడ్డ దాంట్లో కూడా ఈ యుద్ధ ప్రాతిపదికనే ఈ వర్గీకరణకు అనుకూలంగానే నిర్ణయాలు జరగాలని, నియామకాలు జరగాలని ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా కోరుతున్నాం. యావత్తు దళిత సమాజం ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు అయితేనేమి, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అయితేనేమి దళితుల పక్షాన మాదిగల పక్షాన నిలిచినందుకు యానాదిగా ఎన్నో ఏళ్ల పోరా దశాబ్దాల పోరాటానికి తెరదించి సుప్రీంకోర్టు తీర్పునిచ్చినటువంటి తీర్పు న్యాయమూర్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపటి నుండే ఒక ప్రత్యేక చట్టాన్ని, ఒక జీవోని ఇచ్చి అమలుపరిచి మాదిగల పక్షాన నిలవాలని కోరుతూ సెలవు. జై భీమ్, జై భారత్. నేను ఏ ఈ కాలం నుంచి కథ మేము చెప్పిందే రాజ్యం అయిపోయింది. నేను పనిచేసింది ఇయ్యలే. బాగా ఇట్లా ఏ శంకర్ ఇట్లా ఫోటో తీయాలి, దూరం పెట్టరా. దగ్గరికి వచ్చి సీను నవ్వ ఏ నవగ్ర నారాయణ అంబేద్కర్ ఇక్కడ ఈడ పెట్టరు ఏమైతుందిరా, ఈడ పెట్టుంటాం. పేపర్ పేపర్ కంటూ పెట్టు, పేపర్ కంటూ పెట్టి రారా అమ్మలకి వేగేటప్పుడు ఉండద్దారా అతుకుంటే దా. లక్షలు లక్షలు వేసుకునేది బొమ్మలు.
దానికి పెట్టు డైరెక్ట్.